హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 12th ఎపిసోడ్కి వెళ్ళిపోదాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రవివర్మ దగ్గరకు వస్తుంటే చాలా సిగ్గుగా అనిపించింది ధరణికి. ఏదో గుండెల్లో దడ, ఏదో గుండెల్లో దడ, ఏదో ఆనందం, తెలియని ఉత్సాహం, తెలియని బిడియంతో ముడుచుకుపోయినట్టు అయిపోయింది ధరణి. ఒక్కసారిగా ధరణిని కౌగిలించుకున్నారు రవివర్మ. వద్దనలేకపోతుంది, మరింత దగ్గరగా ఉండాలనిపిస్తుంది. కానీ అత్తయ్య గారి మాట గుర్తొస్తుంది. ఏమిటో అని ఆలోచించే లోపే తను మంచం మీద ఉంది. రవివర్మ ధరణి ముఖం వైపు చూస్తూ ఉంటే సిగ్గుపడిపోయింది ధరణి. తన గుండె చప్పుడు తనకే వినిపించసాగింది. ఎందుకు భయం, పెళ్లి చేసుకున్నావు కదా నన్ను అంటూ నవ్వుతూ చూస్తున్న రవివర్మను చూస్తూ సిగ్గుతో చేతుల్లో ముఖాన్ని దాచుకుంది ధరణి. నేనేమి చెయ్యనులే, నాకు తెలుసు అంటూ ధరణి ముఖాన్ని ముద్దులతో ముంచెత్తాడు రవివర్మ. శరీరం అంతా తమకంతో నిండిపోయింది. వద్దండి అని ఎలా చెప్పగలదు తను? ఇప్పుడు తన శరీరం తన మాట వినడం లేదు ధరణికి. చెప్పడానికి కూడా ధరణి పెదవులను తన పెదవులతో బంధించాడు రవివర్మ. చీర కొంగుని తప్పిస్తున్నారు. సిగ్గుతో గట్టిగా పట్టుకుంది ధరణి. అత్తయ్య గారు అంటూ చిన్నగా చెప్పింది. ఆ మాట వినిపించుకోవడం లేదు రవివర్మ గారు. వద్దండి ప్లీజ్, వదలండి ప్లీజ్ అంటూ ఉండగా తలుపు ఎవరో కొట్టిన శబ్దం వినిపించింది. తులిపడి లేచింది ధరణి. ఒళ్ళంతా చెమటలు పట్టేసింది ఏసీలో. ఆశ్చర్యంగా ఇప్పటి వరకు కల అనుకుంది. సిగ్గుపడుతూ ఎవరో తలుపు కొట్టినట్టుంటే తలుపు గడియ వేసుకున్నానా అనుకుని తలుపు తీసింది. తలుపు గడివేయాల్సిన అవసరం ఏముంది అన్నాడు రవివర్మ. చిన్నప్పటి నుంచి అదొక అలవాటు, తలుపులు వేసుకుని పడుకోవడం సెక్యూరిటీగా అమ్మ కాల్ చేసింది. వెంటనే రెడీ అవ్వని చెప్పారు రవివర్మ. అలాగే అంటూ తల వంచుకుంది ధరణి. ఏమిటి పిచ్చి కళ్ళలు, మగమనిషి ఆయన నిగ్రహంతో ఉన్నారు నేను అనుకుని సిగ్గుపడింది తన మనసులో భావాలకు. బాత్రూంలో చాలా పెద్దగా ఉంది. వెస్ట్రన్ మోడల్గా ప్రతి వస్తువు కూడా కొత్తగా చూసినట్టుగా అనిపించాయి ధరణికి. బాత్ టబ్ చాలా బాగుంది. ప్రస్తుతానికి టబ్ స్నానం చాలా మంచిదని సిగ్గుపడి చేసింది ధరణి. ధరణి రూమ్లో ఉన్న ఫోన్ మోగింది. డోర్ తీయండి మేడం అంటూ వచ్చింది బ్యూటీషియన్. వసుంధర మేడం గారు ఈ బట్టలు నగలు ఇచ్చారని వచ్చింది. ఎంతో విలువైన పట్టు చీరలు, దానికి మ్యాచింగ్ నగలు మొత్తం ఆశ్చర్యం కలిగింది ధరణికి. కోడల్ని కూడా కూతురులాగా చూసుకోవాలనుకోవడం బాగుంది. గొప్పతనానికి కాకుండా నిజమైన ప్రేమ అయితే తను చాలా అదృష్టవంతురాలు లెక్క అనుకుంది ధరణి. ఈ చీరని బొంబాయిలో వర్క్ చేయించారు, ముత్యాల పగడాలతో వర్క్ చేయించినది. 2 లక్షల పైనే అయ్యిందని చెప్తున్న బ్యూటీషియన్స్ మాటలకు ఆశ్చర్యపోయింది ధరణి.
చాలా అందంగా ముస్తాబు చేసింది బ్యూటీషియన్. రవివర్మ గారు పట్టుబట్టలలో మెరిసిపోతున్నారు. రవివర్మ దంపతులకు కిందకి వెళ్ళేసరికి పంతులు గారు వచ్చి ఉన్నారు. అప్పటికే పనివాళ్ళతో అన్నీ సిద్ధం చేయించేశారు వసుంధరాదేవి గారు. రాజశేఖరం నిలయం నుండి అప్పుడే వచ్చారు అందరూ. భర్తతో మెట్లు దిగి వస్తున్న ధరణిని చూసి ఆశ్చర్య ఆనందాలతో పొంగిపోయారు తల్లిదండ్రులు, నానమ్మ, శ్రావణి, తమ్ముడు. గీతిక మనసు రగిలిపోయింది. అమ్మో, అసలు ఎంత విలువైన చీర, నగలు, అందమైన భర్తతో దిగివస్తుంది. అద్దాల మేడలో ధరణి ముఖంలోని ఆనందం చూస్తుంటే ఓర్చుకోలేకపోతుంది గీతిక. దుర్గమ్మ గారి మనసు పొంగిపోయింది. సాక్షాత్ కనకదుర్గం లాగానే ఉంది నా మనవరాలని మురిసిపోతూ అనగానే ఆనందరావు గారు నిజం, ధరణి అత్తారింట్లో చాలా అందంగా కనిపిస్తుంది అనుకున్నాడు ఆనందంగా. శ్రీనివాసరావు గారికి, దేవికా గారికి ఆనందంతో కన్నీరు వచ్చాయి. రవివర్మ అందరినీ చాలా గౌరవంగా పలకరించాడు. అబ్బో, బావగారు మాట్లాడుతున్నారే బాగానే అని నవ్వుతూ అక్కవైపు చూసి కన్ను కొట్టింది శ్రావణి. గోల్డ్ కలర్ పట్టుబట్టల్లో రాజకుమారుల్లా అందంగా కనిపిస్తున్న రవివర్మ వైపు మురిసిపోతూ చూస్తున్నారు దుర్గమ్మ గారు. ధరణికి ఎలాంటి వాడు వస్తాడో అనుకున్నాను, ఇంత మంచి సంబంధం వస్తుంది అనుకోలేదు. నిజంగా నువ్వు పెట్టి పుట్టావమ్మని మనసులో మురిసిపోయింది దుర్గమ్మ. అనురాధ, సాధన అందరినీ గౌరవంగా కూర్చోమని చెప్పారు. పట్లంగా ఓనీలో నగలతో మెరిసిపోతూ ఉంది శ్రావణి. గీతిక గాగ్రా వేసుకుని చాలా స్టైల్గా మరింత అందంగా రెడీ అయింది. వ్రతానికి ఇలా ఎందుకమ్మా అన్నారు దుర్గమ్మ గారు ముందే. ముఖం ఒకలాగా పెట్టుకున్న గీతిక వైపు చూసి శ్రీనివాసరావు పోనీలేమ్మా తన ఇష్టమని చెప్పారు. గీతిక వైపు అలా చూస్తున్నారు అనురాధ, సాధన. ఇల్లంతా చూస్తుంది గీతిక. ఎన్ని కోట్లు పెట్టి కట్టించారో కానీ చాలా బాగుంది, రాజ్మహల్ లాగానే అని అనుకుంది గీతిక. మోహన్ వర్మ హడావుడిగా అన్ని పనులు చూసుకుంటున్నారు. రాధాకృష్ణ గారు కూడా వచ్చే జనాలకి సౌకర్యం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వ్రతం ప్రారంభం అయింది. అక్క వెనకాల కూర్చున్నారు శ్రావణి, గీతిక. సత్యనారాయణ స్వామి వారిని వెండి మండపంలో ఏర్పాటు చేశారు. బంగారపు సత్యనారాయణ స్వామి విగ్రహాన్ని అక్కడ నిలిపారు. విలువైన నగలు వేశారు. పూజ దగ్గర అన్ని వెండి సామాన్లు, వధువరులు కూర్చున్న పీటలు వెండి పీటలు. ఆశ్చర్యం, అద్భుతం, ఆనందంగా అనిపించింది రాజశేఖరం నిలయం వారికి. పూజ చక్కగా జరిగింది. ముగ్గురు బ్రాహ్మణులు చెబుతున్న కథలను అందరూ శ్రద్ధగా విన్నారు. శ్రీనివాసరావు గారి దంపతులు కొత్త జంటకు పట్టుబట్టలు, అల్లుడికి గొలుసు, రిస్ట్ వాచ్ వెండి ప్లేట్లో పెట్టి బహుకరించారు.
టిఫిన్ పెట్టేవారికి టిఫిన్ పనులు చూస్తున్నారు. మొత్తం 400 పైనే వచ్చారు. అందరికీ అన్ని ఏర్పాట్లు చేశారు. ముందుగా ప్రసాదాలను వధూవరులకు పెట్టారు పంతులు గారు. ఇటువంటి వంశంలోకి శాస్త్రోక్తంగా కోడలుగా అడుగుపెట్టిన నువ్వు మహర్జాతకురాలివి తల్లి అంటూ ధరణిని చూసి మెచ్చుకున్నారు పంతులు గారు. పంతులు గారు చెబుతున్న మంత్రాలను ఎంతో స్పష్టంగా చదువుతున్న ధరణి వారికి బాగా నచ్చింది. కొత్త దంపతులు ఇద్దరు పెద్ద పంతులు గారికి పట్టుబట్టలు, 10,000 రూపాయల డబ్బులు తాంబూలాలతో కలిపిచ్చారు. పంతులు గారు శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు పంతులు గారు. మురిసిపోతూ చూస్తుంది శ్రావణి. భోజన కార్యక్రమాలు కూడా అందరూ ఆశ్చర్యపోయేలా గొప్పగా పెట్టారు. అందరికీ వెండి కాయిన్స్, తాంబూలాలు, జాకెట్ ముక్కలను పేరెంటాలకు ఇచ్చారు. శ్రీనివాసరావు గారి దంపతులకు అతి విలువైన బట్టలు ఇచ్చారు. దుర్గమ్మ గారికి కూడా ఖరీదైన పట్టు చీర పెట్టారు. అలాగే రాజశేఖర్ నిలయం నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి విలువైన బట్టలు పెట్టారు. భోజన కార్యక్రమాలు పూర్తయ్యాయి. రాజశేఖర నిలయం వాళ్ళందరూ బయలుదేరారు. సాయంత్రం రిసెప్షన్కి పెందలకాడే వచ్చేయండి అని చెప్పారు వసుంధరాదేవి గారు. అందరూ వెళ్ళిపోయాక ధరణిని రెస్ట్ తీసుకోమని చెప్పారు వసుంధరాదేవి గారు. ఇలాంటి దానికి ఎలాంటి భోగం పట్టిందో అని కోపంగా అనుకుంది సాధన. సాయంత్రం రిసెప్షన్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. సిటీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. ఆ ఫంక్షన్ కన్నీ ప్రత్యేకంగా వధూవరులకు లండన్ నుండి తెప్పించారు చాలా విలువైన వస్త్రాలు. చాలా రిచ్గా విలువైన వజ్రాల సెట్ పెట్టుకుంది ధరణి. హెయిర్ స్టైల్ ముడి వేయటం, ఆ ముడి చుట్టూ ముత్యాల దండలు అల్లడం, దానికి తగ్గట్టుగా ధరణిని అందంగా మేకప్ చేసింది బ్యూటీషియన్. ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరుగుతుంది. అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ఒక పక్క సింగర్స్ పాటలు పాడుతున్నారు అత్యద్భుతంగా. ఇద్దరు సినిమా స్టార్స్ని పిలిపించారు. వారు చక్కగా డాన్సులు వేస్తూ అందరినీ అల్లరిస్తున్నారు. కామెడీ చేసేవాళ్ళు కామెడీ చేస్తున్నారు. వధువరుడు కూర్చోవడానికి కూడా ప్రత్యేకంగా తెప్పించారు చాలా విలువైన కుర్చీ. శ్రావణి చాలా ఎంజాయ్ చేస్తుంది ఫంక్షన్ని. గీతిక ఏది ఎంజాయ్ చేయలేకపోతుంది. స్వచ్ఛమైన మనసు కలిగిన వాళ్ళు కష్టాన్నైనా సుఖాన్నైనా తేలిగ్గా అలవాటు చేసుకుంటారు. కానీ ఒకరు శ్రేయస్సు కోరని గీతిక లాంటి మనసున్న అమ్మాయిలకు మనశ్శాంతి కరువు అవుతుంది. వధూవరులు ఇద్దరూ నిలబడి ఉంటే అందరూ వచ్చి ఫోటోలు దిగుతున్నారు అందంగా. ఫ్యామిలీ ఫొటోస్, ఫ్రెండ్స్ ఫొటోస్ అలా. సాధన పిల్లలు, అనురాధ పిల్లలు హడావుడి చేసేస్తున్నారు. డ్యాన్సులు కూడా వేస్తున్నారు. కృష్ణవర్మ నెంబర్ తీసుకుని రవివర్మ ఆహ్వానించడంతో కృష్ణవర్మ కూడా వచ్చారు ఆ సమయానికి. ఆ సమయానికి రాజశేఖర్ నిలయం వాళ్ళు ఫ్యామిలీతో ఫోటో దిగుతుంటే తెలియనట్టుగా వెళ్ళి శ్రావణి పక్కన నిలబడ్డాడు కృష్ణవర్మ. కెమెరామెన్ సందేహంగా చూస్తూ ఉంటే ఆనందరావు గారు తీయండి పర్వాలేదు, ఆయన మా ఫ్యామిలీకే డాక్టర్ అని నవ్వేశారు. శ్రావణి సిగ్గుతో తల వంచుకుంది. శ్రావణి పక్కన నిలబడి కృష్ణవర్మ ఏం చేశాడో తెలుసా? చటుక్కున ఆమె చెయ్యి ఒకసారి నొక్కి వదిలేశాడు చిలిపిగా.
శ్రావణి చిరుకోపంగా పెట్టింది ముఖం. మేడం నవ్వండి, పెళ్లి పనులన్నీ మీరే చేసినట్టు పెట్టుకున్నారు ముఖం అన్నాడు ఫోటోగ్రాఫర్. ఆ మాటకు నవ్వొచ్చేసింది శ్రావణికి. ఫోటోలు దిగుతుండగా ఒక అందమైన అమ్మాయి కారులో నుండి దిగింది. కృష్ణవర్మకు ఆ అమ్మాయి ఎవరో అర్థమైపోయింది. అక్క అంటూ సాధనాన్ని కౌగిలించుకుంది చరిష్మా. కొత్త జంట దగ్గరకు వచ్చి ఓ వెరీ బ్యూటిఫుల్ కపుల్ అనింది చరిష్మా. కానీ అమ్మాయి చూపులు ఒక రకంగా ఉన్నాయి, వెటకారంగా. సాధన విరగపడి నవ్వింది. పెళ్లి కొడుకుగా చాలా అందంగా ఉన్నారు అంటూ రవివర్మను ఒకసారి కౌగిలించి వదిలింది చరిష్మా. ఫోటోలో రవివర్మ గారి పక్కన చూసిన అమ్మాయి అని పోల్చుకుంది ధరణి. I miss you రా అంటూ వెళ్ళింది పక్కకు చరిష్మా. దూరంగా కుర్చీలో కూర్చున్న రాజశేఖర్ కుటుంబం వాళ్లకు తెలియకపోయినా ధరణికి బాధగా అనిపించింది. తెలిసి చేసుకున్నావు కదా ధరణి, ఎందుకు బాధపడుతున్నావు అని ఆమె మనసు ఆమెను హెచ్చరించింది. వెంటనే అమ్మవారిని తలుచుకుని నవ్వేసింది. చరిష్మా ఎత్తుకున్న పాప చాలా అందంగా ఉంది. రవివర్మ గారి ముఖం కోపంతో రగిలిపోయింది. ఫంక్షన్ అయిపోయింది కాబట్టి పక్కకు వెళ్ళారు. అక్కడే కూర్చున్న ధరణి దగ్గరకు సాధన, చరిష్మా వచ్చారు. మమ్మీ డాడీకి పెళ్ళి అయిపోయింది కదూ అన్నది ఆ పాప చాలా క్యూట్గా. అవునమ్మా, మీ డాడీకి పెళ్ళి అయిపోయిందంటూ ధరణి వైపు చాలా కోపంగా చూసింది చరిష్మా. ఆ మాటలు విన్న ధరణి గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలైపోయాయి. ధరణి ముఖంలోని బాధ చూసి నవ్వుకుంటూ పక్కకు వెళ్ళారు సాధన, చరిష్మా. పక్కనే జరుగుతున్న పాటల ప్రోగ్రాం దగ్గర నిలబడి ఆనందిస్తున్నారు. శ్రావణి వసుంధర నిలయంలోని పిల్లలతో పిల్లల్లా కలిసిపోయి హ్యాపీగా డ్యాన్సులు వేస్తుంది శ్రావణి. గీతిక ఆ ఇంటిని, ఆ ఇంటి వాతావరణాన్ని అంతా చూస్తూ ఉంది, పాటలు వింటూ ఉంది. వసుంధరాదేవి గారు వచ్చారు. చరిష్మా పాపతో కారు ఎక్కుతుంటే చూశారు. వసుంధరాదేవి గారు కోపంగా సాధన వైపు చూశారు. తల వంచుకుని లోపలికి వెళ్ళిపోయింది సాధన. ధరణి ముఖంలోని ఆవేదనను గమనించారు వసుంధరాదేవి గారు. తెలుసు, చరిష్మా ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసు. ధరణి భుజం మీద చేయి వేశారు వసుంధరాదేవి గారు. ఏవేవో ఊహించుకుని బాధపడకు ధరణి. వసుంధర నిలయం ఎప్పుడూ కలకల్లాడుతూ ఉండాలి. ఇంటి కోడలు ముఖం ఇలా వెలవెల పోకూడదని లోపలికి పదండి, దిష్టి తీస్తానన్నారు వసుంధరాదేవి గారు. రాజశేఖర్ నిలయం వారంతా భోజనాలు చేసి బయలుదేరారు. వెళ్ళి వస్తాంరా తల్లి అని చెబుతున్న శ్రీనివాసరావు గారి గుండెల్లో దాకి కనపడకుండా రోధించింది ధరణి. అలాగే ఉంటుందమ్మా కొత్తగా, తర్వాత నువ్వే మా ఇంటికి రమ్మన్నా కూడా ఉండవు, రావు, మా ఇంటికి వెళ్ళిపోవాలంటావన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. దేవిక గారికి కూడా దుఃఖం వచ్చింది. అమ్మాయి బాధపడుతుంది, కళ్ళు తుడుచుకో అన్నారు శ్రీనివాసరావు గారు. వసుంధరాదేవి గారు దేవిక గారి దగ్గరకు వచ్చి పంతులు గారు గర్భధానం ముహూర్తం రేపు నిర్ణయించారు, ఉదయం టిఫిన్ చేసి అక్కడికి వస్తారని చెప్పారు వసుంధరాదేవి గారు నవ్వుతూ.
అలాగే అంటూ మురిసిపోయారు దేవిక గారు. దుర్గమ్మ గారి ఆశీర్వాదాలు తీసుకున్నారు వసుంధరాదేవి గారు. చల్లగా ఉండు తల్లి అంటూ దీవించారు. తన కుటుంబ సభ్యులు వెళ్ళిపోతుంటే కళ్ళ నీళ్ళతో అలాగే చూస్తూ ఉండింది ధరణి. ఇంతలో ఆమె భుజంపై చేపడింది. ధరణి వెనక్కి తిరిగింది. సాధన ఒక రకంగా నవ్వుతూ ఉంది. నీ మంచి కోసమే మంచి నిర్ణయం తీసుకుంటావనుకుని నాకు తెలిసిన విషయం నీకు తెలియజేయాలని ఫోటోలు ప్రధానం బట్టల్లో పెట్టాను. కంటికి కనిపించినంత అందమైనది కాదు రవివర్మ మనసు. ఆమె నా చెల్లెలు సింధు. మోడల్ ఫీల్డ్ వెళ్ళిన దగ్గర నుండి చరిష్మాగా మార్చుకుంది. పాపను చూసావుగా, నీ భర్తకు చరిష్మాకు పుట్టిన కూతురు. ఇప్పుడు నువ్వే నిర్ణయించుకో. నువ్వు తెలియగల దానివని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు లా స్టడీస్ పూర్తి చేయబోతున్నావు. మంచి నిర్ణయం నీ జీవితాన్ని కోల్పోకముందే తీసుకో. ఇక్కడ మంచిగా కనిపించేవారు మంచివారో కాదో తెలుసుకో అంటూ చెప్తున్నా సాధన అత్తగారిని చూసి పద లోపలికి ధరణి అని నవ్వుతూ చెప్పింది. భగవంతుడా, ఈ ప్రశ్నలు ఎవరికీ కలగకూడదు. పెళ్ళయిందని ఒక ముచ్చట ఒక్కరోజు కూడా లేదు. ఇంతలోనే తన భర్తకు వేరే అమ్మాయికి బిడ్డ కూడా ఉందన్న నిజం తెలిస్తే ఎవరి మనసైనా ఎలా ఉంటుంది? ఏం నిర్ణయించుకోను నా జీవితం గురించి? సాధనక్క మంచి చెప్తున్నారా లేక ఏమి చెప్తున్నారో అర్థం కావడం లేదు. ఆమె మాటలు వింటుంటే నా మంచి కోసమే చెప్పినట్టుగా ఉంది. మరొక పక్క వేరుగా కూడా అనిపిస్తుంది. నిజమే, చరిష్మాకు దిక్కు లేకుండా కాదు కదా, అక్క సాధన సపోర్ట్ ఉంది. ఒకవేళ ఆ బిడ్డ రవివర్మ గారి బిడ్డ అయితే ఇంత ఖచ్చితంగా ఉండే అత్తయ్య గారు ఊరుకుంటారా? సాధనక్క తన చెల్లెలకు అన్యాయం జరిగితే ఊరుకుంటుందా? రవివర్మ గారు నోరు విప్పితే దేనికైనా సమాధానం దొరుకుతుంది. ఆరోపణలు అమాయకుల మీద కూడా పడుతూ ఉంటాయి. వారి నేరం రుజువయ్యేంత వరకు వారు దోషులు కాదు. అలా నా భర్తను దోషిగా నేను అనుకోలేను. అలా అని నా మనసులో రేగుతున్న ప్రశ్నలకు ఖచ్చితమైన జవాబులు చెప్పలేను. అమ్మ కనకదుర్గమ్మ, ఈ వివాహం జరగడానికి కారణం నువ్వే. ఇప్పుడు నా ముందు నిలిచిన ప్రశ్నలు మొత్తానికి సమాధానం దొరికేలా చెయ్యి తల్లి. నాకు మనోధైర్యాన్ని ప్రసాదించని మనసులో అనుకుంటూ వసుంధర నిలయంలోకి అడుగుపెట్టింది ధరణి. ధరణి ముఖం వైపు చూసి వసుంధర గారు బాధపడ్డారు. పెళ్ళైన ఏ ఆడపిల్లకైనా భర్తపై ఎన్నో కలలు ఉంటాయి. అన్నిటికన్నా భరించలేని విషయం ఎదురైనప్పుడు అమ్మాయి మనసు ఎంత తల్లడిల్లాడిపోతుంది. ధరణి అని వసుంధరాదేవి గారు పిలిచారు. సాధన ముఖం ఒకలా పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది చిరాకు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ కలుద్దాం. బాయ్.